సృష్టికర్తకే ఒక పెద్ద సంకటం వచ్చింది. తాను తలపెట్టిన యాగం మధ్యలో ఆగిపోయే పరిస్థితి. శుభముహూర్తం దాటిపోతుంది. దేవతలంతా ఆందోళనతో చూస్తున్నారు. ఆ సమయంలో బ్రహ్మదేవుడి సంకల్పం నుండి ఒక అద్భుతమైన తేజస్సు ఆవిర్భవించింది. ఆ కాంతిలో నుంచి సర్వాంగ సుందరమైన దివ్యమైన రూపంతో ఒక స్త్రీమూర్తి ఉద్భవించింది. ఇంతకీ ఆమె ఎవరు? ఎందుకు సృష్టికర్త స్వయంగా ఈమెను సృష్టించాల్సి వచ్చింది? ఈ కథ మిమ్మల్ని ఆశ్చర్యపరచడం ఖాయం. పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్మదేవుడు పుష్కర క్షేత్రంలో ఒక గొప్ప యాగం చేయాలని సంకల్పించాడు. యాగ నియమం ప్రకారం భార్య పక్కన ఉండాలి. కానీ సరస్వతీదేవి అలంకరించుకోవడంలో మునిగి యాగ సమయానికి రాలేకపోయింది. ముహూర్తం దగ్గర పడుతుండడంతో ఇంద్రుడు, ఇతర దేవతలు కంగారు పడ్డారు. యాగం ఆగితే అరిష్టం జరుగుతుందని బ్రహ్మకు మరో వివాహం చేసి యాగం పూర్తి చేయాలని సూచించారు. అప్పుడు బ్రహ్మ తన సంకల్ప శక్తితో ఆ యాగగుండం నుండే ఒక తేజోమయమైన స్త్రీని సృష్టించాడు. ఆమె Gayatri Devi. గాయత్రీదేవితో బ్రహ్మ యాగం మొదలుపెట్టాడు. కానీ అసలు కథ ఇక్కడే మొదలైంది. యాగం జరుగుతుండగా సరస్వతీదేవి అక్కడికి వచ్చింది. తన స్థానంలో మరొక స్త్రీని చూసి ఆగ్రహంతో రగిలిపోయింది. కోపంతో బ్రహ్మదేవుడిని భూలోకంలో నీకు పుష్కర క్షేత్రంలో తప్ప మరెక్కడా పూజలు జరగవు అని శపించింది. ఆ తరువాత Gayatri Devi వైపు తిరిగి నువ్వు కేవలం ఒక నదిగా మారిపోతావు అని శపించింది. ఆ భయంకరమైన శాపానికి దేవతలందరూ వణికిపోయారు. కానీ లక్ష్మీదేవి, ఇతర దేవతలు సరస్వతిని శాంతింపజేసి Gayatri Devi సామాన్యురాలు కాదని, వేదాలకే తల్లి అని వివరించారు. దీనితో శాంతించిన సరస్వతి గాయత్రీదేవిని వేదమాతగా పూజిస్తారని, ఆమె మంత్రాన్ని జపించిన వారికి సకల శుభాలు కలుగుతాయని ఆశీర్వదించింది. గాయత్రీదేవికి 5 ముఖాలు, 10 చేతులు ఎందుకున్నాయో తెలుసా? దీని వెనుక ఒక అద్భుతమైన విశ్వరహస్యం ఉంది. 5 ముఖాలు, ఆమె 5 ముఖాలు కేవలం అలంకారం కాదు. అవి పంచభూతాలకు, మన శరీరంలోని పంచ ప్రాణాలకు సంకేతం. ఇవి విశ్వాన్ని నడిపించే సృష్టి, స్థితి, లయ, తిరోధానం, అనుగ్రహం అనే 5 మహాకృత్యాలను సూచిస్తాయి. ఆమె 10 చేతులు 10 దిక్కులను కాపాడతాయని, ఆ చేతులలోని ఆయుధాలు మనలోని అజ్ఞానాన్ని, భయాన్ని, శత్రువులను నాశనం చేస్తాయని చెప్తాయి. మరి ఇంతటి మహాశక్తి స్వరూపిణి అనుగ్రహం పొందడం ఎలా? దానికోసమే మనకు గాయత్రి మంత్రం ఉంది. ఇది కేవలం మంత్రం కాదు, ఇది విశ్వశక్తిని మనలోకి ఆహ్వానించే ఒక తాళం చెవి. ఈ మంత్రాన్ని జపించినప్పుడు సూర్య భగవానుడిలో ఉన్న దివ్యమైన జ్ఞానశక్తి మన బుద్ధిని ప్రేరేపిస్తుంది. మనసులోని చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును నింపుతుంది. రోజు ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఏకాగ్రత, మానసిక ప్రశాంతత, సానుకూల శక్తి లభిస్తాయి. మరో అద్భుతమైన ఆధ్యాత్మిక కథతో మళ్ళీ కలుద్దాం.